నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Any health problem, psychological ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికే ఏకైక చోటు UNIVERSAL LIFESTYLE మాత్రమే. ప్రతిరోజు శరీరంలో ఉన్న ORGANS నుండి కఫం రిలీజ్ అవుతుంది. కఫాన్ని మీరు ఎలా గుర్తుపట్టచ్చు అంటే, మార్నింగ్ బ్రష్ చేసుకోగానే కొంతమంది అని ఇట్లా అన్నప్పుడు ఒక తెల్లని కళ్ళిలాగా కానీ, గ్రీనిష్ కలర్లో కానీ, ఎల్లోయిష్ కలర్లో కానీ వస్తుంది. మీకు జలుబు చేసినప్పుడు కూడా వస్తూ ఉంటుంది. ఈ కఫం అనేది ప్రతిరోజు రిలీజ్ అవుతుంది పన్నెండు ORGANS నుంచి. ఇది రోజు శరీరం నుండి ఊయడం ద్వారా కానీ, మోషన్ ద్వారా కానీ బయటికి వెళ్ళిపోవాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సుమారు ninety nine point nine percent ఎవరి ఆరోగ్య, మానసిక, ఆర్థిక పరిస్థితుల వల్ల వాళ్ళు తీవ్రమైన ఒత్తిడి, ఆందోళన, బాధ, దుఃఖం, భయంతోనే జీవించడం వల్ల శరీరం యొక్క స్థితిగతులు మారిపోయినాయి. దీనివల్ల కఫం అనేది బయటికి పోవట్లేదు. వీటి నుండి కొంచెం రిలీఫ్ అవ్వడానికి మార్నింగ్ సెవెన్ థర్టీ ఏఎం ఈ టైంలో చక్కగా తినే గుమ్మడికాయ ఉంటుంది. బూడిద గుమ్మడికాయ కాదండి, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఆ గుమ్మడికాయ ముక్కల్ని ఆరు ముక్కలు, నేను వీడియోలో ఆ పిక్చర్ యాడ్ చేస్తాను. ఆ ముక్కల్ని నీటి ఆవిరి మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. నీటి ఆవిరి మీద, నీళ్లల్లో కాదు. బాగా అర్థం చేసుకోండి. అతి తెలివి దయచేసి ప్రదర్శించొద్దు ఏదైనా వైద్యం విషయంలో. నీటి ఆవిరి మీద ఉడకబెట్టి, ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు ఉడుకుతాయి కదా అలా అన్నమాట. ఉడకబెట్టి అవి గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా నమిలి నమిలి తినండి. చాలామంది ఈ గుమ్మడి తినకూడదు, తినే గుమ్మడి తినకూడదు, ఈ ఆరెంజ్ కలర్ గుమ్మడికాయ తినకూడదు అనే అపోహలో ఉన్నారు. ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయని ఇలాంటివి. ఇవన్నీ మాకు తెలిసి ట్రాష్, పిచ్చి మాటలు. ఎందుకంటే ఈ గుమ్మడికాయ తినడం వల్ల ఆరు ORGANS, ఆరు అవయవాలు చాలా ఆరోగ్యంగా తయారవుతాయి తిరిగి. ఏవేంటి అంటే stomach, spleen, pancreas, heart, pericardium అంటే గుండెని రక్షించే ఒక పొరలాగా ఉంటుంది అది. మీకు అర్థం కాకపోతే గూగుల్లో కొట్టి చూడండి, ట్రిపుల్ వార్మ్.
ఈ ఆరు ఆర్గాన్స్ తిరిగి ఆరోగ్యంగా అవుతూ ఉంటాయి. కావాలంటే ఒక పదిహేను రోజులు కంటిన్యూగా తిని చూడండి, మీ యొక్క ఆలోచనల్లోనూ మీకే అర్థమవుతుంది మీలో ఏదో మార్పు జరుగుతుంది, ఆరోగ్యంగా అవుతున్నాము అని చెప్పేసి. శక్తివంతంగా తిరిగి అయ్యి ఈ ఆర్గాన్స్ ఆరోగ్యంగా అవుతారు. ఈ అపోహ అనేది చాలామందికి ఉంది, కానీ ఇది కరెక్ట్ కాదు. ఇది సుమారు నేను కొంతమంది కల్చర్లో రెగ్యులర్గా తీసుకోవడం అనేది నేను చూశాను. ఇది తినడం వల్ల హెల్తీగా అవుతాము అని నాకు ఒక మనసులో ఒక భావన ఉంది, నాకు మాత్రమే. హెల్తీగా అయితే హాస్పిటల్స్కి జనాలు రారు అని చెప్పి ఇది తినొద్దు అని చెబుతారేమో అనే ఆలోచన నాకు అనిపించింది. చివరికి నేను గమనించగా నాకు మాత్రం అనిపించింది, షేర్ చేస్తున్నాను అంతే. ఈ కఫం శరీరం నుండి బయటకు పోకపోతే వారి యొక్క శరీర స్థితిని బట్టి కొంతమందికి చేతుల్లో కానీ, పొట్టలో కానీ, తొడల్లో కానీ, బ్రెయిన్లో, ఇంకా ఇంకా చాలా చోట్ల వెనకాల వీపిలో ఒక గెడ్డల్లాగా ఫామ్ అవుతూ జరుగుతుంది. ముఖ్యంగా ఒబిసిటీ ఉన్న వాళ్ళకి ఇలా శరీరాన్ని టచ్ చేసినప్పుడు ఆ గడ్డలు తగులుతూ ఉంటాయి. కావాలంటే ఒకసారి ఎవరన్నా కొంచెం పొట్ట ఉన్నవాళ్ళు కానీ, థైస్ లావుగా ఉన్నవాళ్ళు, చేతులు లావుగా ఉన్నవాళ్ళు చెక్ చేసుకోండి. ఇలాంటి ఒక కేసుని మేము చే చూసాము. ఆ వీడియో కూడా మ్యామ్ వీడియో నేను పెడతాను. సుమారు పదిహేను సంవత్సరాల నుంచి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని ఎక్కడెక్కడో హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. చివరికి సర్జరీ పొజిషన్కి కూడా వెళ్ళారు. ఎవరో ద్వారా తెలుసుకుని universal life style drugless treatment సెంటర్కి వచ్చారు. సుమారు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఒక ఇల్లు అమ్మేశారు. యూనివర్సల్ లైఫ్ స్టైల్కి వచ్చిన తర్వాత ఓల్డ్ రిపోర్ట్సు, ఆవిడ యొక్క పల్సు, టంగు, అలాగే ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాం. వాళ్ళే ఆశ్చర్యపోయారు. ఆ క్లాటు నిదానంగా కరిగిపోయింది వితౌట్ సర్జరీ.
తర్వాత మేడం వాళ్ళ హస్బెండ్కి కంటి చూపు కనపడదు, అసలు పూర్తిగా ఆ కన్ను ఉంటుంది కానీ కంటి చూపే లేకుండా పోయింది. ఎన్నో హాస్పిటల్స్ తిరిగితే ఇక కంటి చూపు రాదు, ఆశ వదిలేసుకోండి అని చెప్పి చెప్పారంట. సారుకు కూడా మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము, కంటి చూపు ఇప్పుడిప్పుడే మెరుగుపడుతూ ఉంది. ఆ వీడియో కూడా నేను social media universal lifestyle ఛానల్లో పోస్ట్ చేశాను, చూడండి. నేను లింక్ కూడా పెడతాను. కంటి చూపు వస్తుందే మరి. ఏ మనిషికైనా ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చింది అంటే ఖచ్చితంగా ఆర్గాను యొక్క పనితీరు చాలా చాలా డ్యామేజ్ అయిందని గుర్తించాలి. వాళ్ళ యొక్క అలవాట్లే ఆర్గాన్ మీద తీవ్ర ప్రభావం చూపించి, అంటే ఎవరి శరీరం ఎలా స్పందిస్తుందో తెలీదు, ఏ ఆర్గాన్ డ్యామేజ్ అవుతుందో తెలీదు. డ్యామేజ్ అయ్యి ఆ ఆర్గాన్స్ యొక్క పనితీరు బాగా డిస్టర్బ్ అయిపోయి అనారోగ్యం, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇవి మొదట్లో మనం గమనించుకుని ట్రీట్మెంట్ తీసుకుని రికవర్ చేసుకుంటే చాలా తిరిగి ఆనందంగా ఉండొచ్చు, ఆరోగ్యంగా అవ్వచ్చు. దీనిని నెగ్లెక్ట్ చేసామనుకోండి, చాలా చాలా పెద్ద ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోతాయి. ఆ విషయాన్ని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఈ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అనేదే కఫం. ఈ కఫం పేరుకుపోవడం వల్ల మీ యొక్క ఆలోచనలు, మీ మనసు యొక్క స్థితి ఎలా ఉంటుంది అని అంటే, ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఆందోళన, బాధ పడుతూ ఉంటారు. ఒత్తిడి, టెన్షను, నర్వస్నెస్ ఉంటాయి. సంతోషం లేకుండా, ఉత్సాహం లేకుండా జీవిస్తూ ఉంటారు. చూడండి, ఇంత డ్యామేజ్ చేసుకునేది ఎవరికి వారే. ఎందుకు అంటే వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ, నిద్ర హ్యాబిట్స్ కానీ, నిద్రపోయే టైం కానీ, మెయిన్ ఈ రెండు కారణాల వల్ల చాలా డ్యామేజ్ అయిపోతారు. ఈ డ్యామేజ్ అనేది, ఆరోగ్యం అనేది ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో ఆర్థికంగా కూడా చాలా తీవ్ర ప్రభావాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. ఆరోగ్యం అనేది చాలా చాలా important. Any health problem, psychological ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికేది universal lifestyle drugless treatment సెంటర్లో మాత్రమే. Thank you అండి. Seven seven zero two five eight eight zero six phone number.
మేడము ఇలా దీపంలాగా వెళ్ళిపోయిందని చెప్పేసి ప్రాణం వెళ్ళిపోతుంది చూడు అలా అరుస్తున్నాడు. మేడం వెళ్ళిపోయింది మేడం వెళ్ళిపోయింది మేడం, ఏంటి వెళ్ళిపోయింది అర్థం, ఇట్లా దీపంలాగా వెళ్ళిపోయింది మేడం కళ్ళు వెళ్ళిపోయిందని అలా కింద పడిపోయాడు. ఇంకా కుర్చీ ఇంకా అయిపోయినాడు. ఏంటిదని అడ్మిషన్ చేస్తాం
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఏ ఇది తెలంగాణనా?
ఏరియా కాదు సార్, రాయలసీమ రాయలసీమ సార్.
తెలంగాణ. వీళ్ళు రాయలసీమ ప్రాపర్ ఇక్కడ
ఉమ్.
ఇక్కడ ఈ వీడింతున్నప్పుడు ఇక్కడ సార్
ఇక్కడనే ఉంటారు.
ఎక్కడ ఎక్కడ నుంచి వచ్చారు?
కర్నూలు గుంతకల్ దగ్గర పెరివిలి గ్రామం సార్ మాది.
ఓ, కర్నూలు.
అక్కడ నుంచి ఇక్కడ సెటిల్ అయిపోయాం.
ఈ కథలన్నీ ఆ పక్కే వినిపిస్తాయి. ఇట్లాంటి స్టోరీలన్నీ నువ్వు ఇట్లాంటివన్నీ ఎంతమంది స్టోరీలు కథలు కథలుగా అసలు దెయ్యాల కథలు చెప్పినట్టు చెప్తున్నారు కదా.
కానీ హైదరాబాద్ నుంచి
ఒకేసారి జరగవు అన్నీ, ఒక ఒకదానికి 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 ఒకటి.
లేదు సార్, అది చక్కగా లేస్తుంది సార్, చక్కగా లేస్తుంది ఇప్పుడు.
ఆ, దానికి ఆపరేషన్లు సర్జరీలు ఎందుకు?
ఏ,
అవన్నీ మిగతావన్నీ నువ్వు కరెక్ట్గా వచ్చాయి అని అంటే పర్ఫెక్ట్ అయిపోతుంది.
హ్యాపీనా మీకు?
ఇంకా లైట్ అంతకుముందు లేదు, ఇంత లేదు, ఇంత ఫ్రీ లేదు.
అది రేప రేపటికి రేపటికి వచ్చేస్తుంది.
ఇది ఇది బ్యాక్ సైడ్ ఇంకా పోతలేదు, ఇంకా పోతుంది.
రే వస్తుంది వస్తుంది.
ఇట్లా ఏ చేయలేకపోతుంది.
ఏమి ఇబ్బంది ఏమి.
అసలు దే విషయంలోనూ తృప్తి లేదు. అసలు రాని చెయ్యి ఆ మాత్రం వస్తుందన్న ఆనందం లేకుండా పోయింది.
లేదు చెప్తా కాదమ్మా, చెప్పాలి కదమ్మా నేను.
ఏం చెప్పాలి ఫస్ట్? అసలు
ఆ, ఇది ఫ్రీ
ఇదిగోండి,
ఎత్తని చెయ్యి,
అవుతుంది ఇప్పుడు.
ఇంత నీడిల్ వేస్తే కానీ
కాదు ఎత్తని లేని చెయ్యి
ఏ,
వర్కౌట్ కాదు.
ఆ మాత్రమన్నా ఎత్తుతుందంటే, ఎత్తగలుగుతున్నారంటే ఒక సంతోషం ఉండాలి కదా మీకు.
ఆహా, ఇంత అట్లా కదమ్మా, ఇట్లా వస్తే ఇంతకుముందు ఇట్లా పోతుండలేదు, ఇట్లా బ్యాక్ సైడ్కి ఇట్లా వస్తుంది.
ఇప్పుడు ఆ చెయ్యి అంత బాగా వస్తుంది కదా.
అది చెప్తున్నా సార్కి నేను, ఇది ఫ్రీ అయిపోయింది.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా.